హాయ్ అండి, అందరికీ నమస్కారం. chirutha tv తెలుగు స్వాగతం అండి. ఎట్టకేలకైతే ఈ ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారులకైతే మొత్తానికైతే ఇందిరమ్మ ఇండ్లు అయితే పంపిణీ చేస్తున్నారండి. ఎల్ వన్ లిస్టు వాళ్లకు వాళ్లకు సంబంధించిన డా ఇళ్ల పట్టాల పంపిణీ అయితే దాదాపుగా అంతటా రాష్ట్రం అంతటా అయితే పూర్తి కావడం అంటూ జరుగుతుందండి. అలాగే ఎల్ టూ లబ్ధిదారులకు కూడా ఈ డబుల్ బెడ్రూమ్ల పంపిణీ కూడా నేటి నుండి అయితే పంపిణీ చేయనున్నారు. ఈరోజు అయితే gadwalలో ఉన్నటువంటి అక్కడ స్థానిక ప్రజలకు, నిరుపేదలకైతే ఈ ఇందిరమ్మ డబుల్ బెడ్రూమ్ల ఇండ్ల పంపిణీ అయితే ఈరోజు మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారు అయితే అక్కడ పంపిణీ చేయనున్నారండి. అలాగే రాష్ట్రం అంతటా కూడా ఎక్కడెక్కడ డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఉన్నాయో అవన్నీ కూడా పంపిణీ చేయడానికైతే గవర్నమెంట్ సాయశక్తులు అయితే కృషి చేస్తున్నదండి. మొత్తానికైతే ఇందిరమ్మ ఇంటి విషయంలో కూడా కొన్ని పొరపాట్లు జరుగుతున్నట్టుగానైతే వార్తలు అయితే రావడం అంటూ జరుగుతుందండి. ఎందుకంటే అక్రమార్కులకు, దొంగలకు ఈ ఇందిరమ్మ డబుల్ బెడ్రూమ్ ఇండ్లను పంపిణీ చేస్తున్నారు. అక్కడ ఉన్న ఇందిరమ్మ డబుల్ బెడ్రూమ్ల కంటే అక్కడ ఇచ్చే వారి లిస్టు ఎక్కువగా కనబడుతున్నది. దాదాపుగా కొన్ని ఇండ్లు ఉంటే అందులోకి సంబంధించి ఒక రెండు మూడు పేర్లు ఎక్కువగా ఉండడం అంటూ జరుగుతుంది. అది ఎవరి పేరు తీసేస్తారు, ఎవరి పేరు ఎక్కిస్తారు అని కూడా చాలామంది ప్రశ్నించడం అంటూ జరుగుతుందండి. ఏదైనా పారదర్శకంగా పంపిణీ చేయాలి, కానీ ఇలాంటి పొరపాట్లు జరిగితే కూడా గవర్నమెంట్కి అయితే చాలా నష్టమైతే జరుగుతుందండి. రేపు స్థానిక ఎన్నికల్లోకి ముందుకు వెళ్తే మాత్రము తీవ్ర నష్టమైతే కాంగ్రెస్ గవర్నమెంట్ ఎదుర్కొంటుంది. అది కూడా ఖచ్చితంగా అసలైన అర్హునికి, అసలైన లబ్ధిదారునికి మాత్రమే ఈ ఇందిరమ్మ ఇండ్లు అనేది అందించాల్సి ఉంటుంది. అలాగే అక్రమార్కులకు మేము అందిస్తామంటే మాత్రము గవర్నమెంట్కు చేదు అనుభవం మాత్రం తప్పదు.
Gadwal collectorate news today. రెండు పడక గదుల ఇళ్ల నిర్మాణాల ప్రారంభోత్సవ కార్యక్రమానికి రాష్ట్ర రెవెన్యూ గృహ నిర్మాణ శాఖ మంత్రి శ్రీనివాసరెడ్డి హాజరవుతున్నారు. శనివారం హైదరాబాద్ నుంచి బయలుదేరి ఉదయం పదకొండు గంటలకు gadwalకు చేరుకుంటారు. జిల్లా కేంద్రం సమీపంలో నిర్మించిన రెండు పడక గదుల ఇళ్ల సముదాయం ఆవరణలో ఏర్పాటు చేసిన ప్రత్యేక కార్యక్రమంలో పాల్గొంటారు. అర్హులైన లబ్ధిదారులకు ఇళ్ల మంజూరు పట్టాలు పంపిణీ చేసి అక్కడే లబ్ధిదారులతో కలిసి సహపంక్తి భోజనం చేస్తారు. అనంతరం బహిరంగ సభలో పాల్గొంటారు. పరిశీలించిన అధికారులు రెండు పడక గదుల ఇళ్ల నిర్మాణాలకు సంబంధించిన ఏర్పాట్లలో ఎలాంటి లోటుపాట్లకు తావు లేకుండా అధికారులు అన్ని జాగ్రత్తలు తీసుకోవాలని కలెక్టర్ సంతోష్ అధికారులు ఆదేశించారు. శుక్రవారం ఐటీఓసీలోని సమావేశంలో హాల్లో ఎస్పీ శ్రీనివాసరావుతో కలిసి సంబంధిత అధికారులతో సమావేశం నిర్వహించారు. అనంతరం స్థానిక ఎమ్మెల్యే కృష్ణమోహన్ రెడ్డితో కలిసి మంత్రి పర్యటన ఏర్పాట్లను, రెండు పడక గదుల వద్ద జరుగుతున్న కార్యక్రమ నిర్వహణ ఏర్పాట్లు పరిశీలించారు.
అదనపు కలెక్టర్ నరసింహరావు, పిడి శ్రీనివాసరావు, ఆర్డీఓ అలివేలు, పుర కమిషనర్, సంబంధిత శాఖల అధికారులు తదితరులు ఉన్నారు.